హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ ఐడియాస్ అయితే షేర్ చేస్తూ ఉన్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. అలాగే ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కొబ్బరి మనకు ఇప్పుడైతే ఫెస్టివల్స్ వస్తూ ఉన్నప్పుడు ఎక్కువగా ఇండ్లలో కొట్టుకుంటూ ఉంటాము, బయట గుళ్ళకు వెళ్ళినప్పుడు తెచ్చుకుంటూ ఉంటాము. కాకపోతే ఏంటంటే తొందరగా ఆరిపోవు అనమాట. ఆరిపోక మనం ఫ్రిడ్జ్లో పెట్టినా సరే లోపలంతా గమ్ములాగా ఫామ్ అయిపోయి బంకలాగా అయిపోయి లోపల ఫంగస్ ఫామ్ అవుతూ ఉంటుంది. అవి ఆరకుండా మొత్తం పాడైతూ ఉంటాయి అనమాట. ఒకటి రెండు అంటే లైట్ తీసుకుంటాం కానీ ఎక్కువగా ఉన్నప్పుడు అయ్యో పాడైపోయి అనుకుంటాం కదా. అలాంటప్పుడు రెండు చుక్కలు కొబ్బరి నూనె వేసేసి అన్నిటిని ఇలా స్ప్రెడ్ చేసేసి మంచిగా ఎండలో పెట్టేసేయండి. తెల్లగా ఎండిపోతాయి, మంచిగా నీట్గా ఉంటాయి, కలర్ కూడా చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక రెండు వెల్లుల్లిపాయలు, రెండు కానీ మూడు కానీ మీకు ఎన్ని కావాలో చూసుకొని ఇలా క్రష్ చేసుకోండి. పొట్టు తీయాల్సిన అవసరం లేదు, అలాగే ఉన్నిచ్చేసినా సరిపోతుంది. మరీ మెత్తగా పేస్ట్ కావాల్సిన అవసరం ఏం లేదు, కొంచెం క్రష్ చేస్తే సరిపోద్ది అనమాట. ఇలాగా ఏదైనా దీపము, మట్టి దీపమైనా ఏదైనా పర్వాలేదు, ఇలా ఒకటి తీసుకొని దానిపైన కొంచెము కర్పూరంని వేసేయండి పౌడర్ చేసి. తర్వాత మీ దగ్గర అవైలబుల్ ఉంటే వేప నూనె వేసుకోండి. వేప నూనె లేదు అంటే మీరు దీపానికి వాడుకునే నూనె ఏదైనా సరే వేసేయండి. ఇలాగా ఒక ఒత్తిని పెట్టేసుకొని ఒత్తి అంతా కూడా నానేలాగా ఆయిల్ వేసేసుకొని తర్వాత వెలిగిచ్చేసేయండి. ఇది దేనికోసం అంటే ఇంట్లో ఎక్కువగా దోమలు ఉన్నాయి, ఎంత చేసినా కూడా దోమల సమస్య ఎక్కువ ఉంది అనుకున్నప్పుడు ఈ సీజన్లో ఏంటంటే ఎక్కువ ఎక్కువగా వస్తూ ఉంటాయి. పిల్లలు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు దోమలు కుట్టడం వల్ల. మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి మీకు చెప్పనక్కర్లేదు. కాబట్టి అలా దోమలు ఎక్కువగా ఉన్నాయి అనుకున్నప్పుడు డోర్ల దగ్గర, కిటికీల దగ్గర కానీ ఎక్కడ నుంచి మీకు ఎక్కువ వస్తున్నాయి, మీరు ఎక్కడ ఉంటాయి అనుకున్నప్పుడు అక్కడ ఇది వెలిగిచ్చేసేయండి. ఈ స్మెల్కి అయితే దోమలు చాలా అంటే చాలా కంట్రోల్ అయిపోతాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే రిజల్ట్ తెలుస్తాయి. ఈ స్మెల్కి దోమలు ఎక్కువగా ఉండే ప్లేస్లలో అసలు లేకుండా పోతాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూపిస్తున్న నాకైతే దీన్ని కుప్పింటాకు అంటారు, పిప్పింటాకు అంటారు. ఇది చాలా వరకు మనకి ఇంట్లో పక్కనే కనిపిస్తూ ఉంటుంది అనమాట. పిచ్చి మొక్కలలో ఇది ఒక మొక్కగా కనిపిస్తుంది. పిచ్చి మొక్క అని మాత్రం అస్సలు అనుకోవద్దు. దీంట్లో చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. పిప్పన్లు అయిన వాళ్ళకి ఈ ఆకు రసం వేస్తే చాలా తొందరగా క్యూర్ అయిపోతుంది. అంతేకాదు చాలా రకాలుగా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. ఒక్కసారి మీరు గూగుల్ సెర్చ్ చేశారంటే దీనికి దీంట్లో ఎన్ని రకాల మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయో మీకే అర్థమవుతుంది. ఇలాగా కొన్ని ఆకులనైతే తీసుకొని ఇలా కొంచెం మెత్తగా దంచుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి దీని నుంచి కావాల్సింది ఈ ఆకు రసం అనమాట. ఈ ఆకు రసం కొంచెం ఇలాగా పిండేసుకొని దాంట్లో చిటికేడు పసుపు వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇలా కాటన్ తీసుకొని పింపుల్స్ ఎక్కువగా అయ్యి నల్ల మచ్చలు పడిపోయి కొంతమందికి అయితే స్కిన్ అంతా గుంతలు గుంతలుగా పడిపోయి ఉంటుంది అనమాట. అలాగా స్కిన్ బాగా డ్యామేజ్ అయిపోయింది అనుకునే వాళ్ళు ఆ నల్ల మచ్చలు తగ్గించుకోవడానికి, లేదంటే ఇప్పుడున్న పింపుల్స్ని కూడా తగ్గించుకోవాలంటే ఈ రసం చాలా బాగా పనిచేస్తుంది. కొద్దిగా పసుపు కలుపుకొని ఇలాగా రెగ్యులర్గా అప్లై చేసుకోవడం వల్ల పింపుల్స్ తగ్గిపోవడంతో పాటు ముందు అయిపోయిన నల్ల మచ్చలు కూడా తగ్గిపోతాయి అన్నమాట. ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొబ్బరిని మనం చిప్ప నుంచి సపరేట్ చేయాలంటే పగలగొట్టడమో లేదంటే ఇలా చాకుతో అనడం వల్ల పీసెస్ పీసెస్గా ఊడొచ్చేస్తూ ఉంటుంది, ఒక్కోసారి చేతులు కోసుకుంటూ ఉంటాయి. అలా అవ్వకుండా మనకి డైరెక్ట్ చిప్పలాగే ఊడి రావాలి అంటే కనుక ఒక్క నిమిషము లేదా రెండు నిమిషాలు ఇలాగా స్టవ్ పైన హీట్ చేసేసి ఆ తర్వాత గట్టిగా నేలకేసి కొట్టేసేయండి. చిప్ప నుంచి కొబ్బరి సపరేట్ అయిపోద్ది అనమాట. మనకి మంచిగా పీసెస్ లాగా కాకుండా ఇలాగా రౌండ్గా ఎలా ఉందో అలాగే ఊడొచ్చేస్తుంది. దీన్ని ఎండపెట్టుకోవడం కూడా చాలా సింపుల్. చిప్పతో ఉన్నప్పటికన్నా ఇలా డైరెక్ట్గా ఎండడం వల్ల తొందరగా డ్రై అయిపోతాయి అన్నమాట. మనకి చూసారా ఎంత సింపుల్గా వచ్చేసిందో. దీన్ని కొంచెం హీట్ చేయడం వల్ల ఆ గ్యాప్ వచ్చేస్తుంది అనమాట. గ్యాప్ రావడం వల్ల చిప్ప మనం డైరెక్ట్ ఇలా నేలకేసి కొట్టడం వల్ల ఊడొచ్చేస్తుంది, తొందరగా ఎండిపోతాయి కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగ ఒక గ్లాస్లో వాటర్ తీసుకొని కొంచెం పసుపు వేసేసుకోండి. దానితో పాటు కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసి వీటిని ఒకసారి బాగా కలిసేలాగా ఉప్పు కరిగేలాగా మంచిగా వాటర్లో ఇలా కలిపేసుకోవాలన్నమాట. తర్వాత స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్లోకి, లేదంటే ఏదైనా వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా దానికి హోల్స్ పెట్టేసైనా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా స్ప్రే బాటిల్లోకి వేసుకున్న తర్వాత ఇది దేనికోసం యూజ్ అవుతుంది అని అంటే, మామూలుగా చీమలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. కొంతమందికి ఇళ్ళలో ఎక్కడ చూసినా చీమలే కనిపిస్తాయి. ఆరేసిన బట్టల దగ్గర, సోఫాల దగ్గర, చైర్ల దగ్గర, ఫుడ్ ఐటమ్స్ దగ్గర చాలా ఎక్కువగా ఉంటా ఉంటాయి. ఇవి ఎక్కడ తగులుకున్నా చీమలు భలేగా ఇదే నొప్పి వస్తూ ఉంటాయి, దద్దులైపోతూ ఉంటాయి. చిన్నపిల్లలు ఉన్నారంటే ఇంకా ఏడుస్తూనే ఉంటారు కదా. సో అలా కాకుండా ఉండాలంటే వాళ్ళకి చీమలు మనకి ఎక్కువ ఇంట్లో లేకుండా పోవాలంటే ఈ వాటర్ని స్ప్రే చేసేయండి. మెయిన్ డోర్ల దగ్గర, బయట ఆ చీమలకు ఒక్కొక్కసారి గోడలకి కానీ కింద ఫ్లోర్ పైన హోల్స్ పెట్టేసి ఉంటాయి, ఇసుకంతా బయటికి లోడ్ ఉంటాయి కదా. సో ఆ ప్లేసెస్లో ఇలా స్ప్రే చేశారనంటే మీకు చీమల బాధ అయితే చాలా వరకు కంట్రోల్ అయిపోతుంది అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం మార్కెట్ నుంచి వెల్లుల్లిపాయలు తెచ్చుకుంటాం కదా. సో ఇలా కవర్లో కానీ లేదంటే ప్లా క్లాత్ కవర్లో కానీ కట్టించేస్తూ ఉంటారు. సో అవి అట్లే పెట్టుకుంటూ ఉంటారు కొంతమంది. ఇలాగే క్లోజ్ చేసి పెట్టుకోవడం వల్ల ఏంటంటే కొన్ని గడ్డలకి చచ్చుబడిపోయి ఉంటాయి, లోపలంతా కూడా ఇలాగ కుళ్ళిపోయినట్టుగా అయిపోతూ ఉంటాయంట. ఎందుకంటే కొన్ని గడ్డలు పచ్చిగా ఉన్నప్పుడే వాళ్ళు తీసేయడం వల్ల మనకి ఆ గడ్డలు ప బయటికి చూడడానికి బాగానే కనిపిస్తాయి, కానీ లోపలంతా కుళ్ళిపోయి వస్తాయన్నమాట. అట్లా గడ్డంతా కూడా పాడైపోతుంది. అలా అవ్వకుండా ఉండాలంటే ఎప్పుడైనా సరే మీరు మార్కెట్ నుంచి కానీ షాప్ నుంచి కానీ తెచ్చుకున్న వెంటనే ఉల్లిపాయలైనా వెల్లుల్లిపాయలైనా ఇలాగా గాలి తగిలేలాగా పెట్టుకోవాలన్నమాట. ఇవి చిన్న చిన్నగా పాయలు ఊడిపోయి ఉంటే అక్కడ ఒకటి అక్కడ పడిపోతాయి కాబట్టి ఇలా నెట్ బ్యాగ్లో వేసుకున్నారు అంటే బాగా డ్రై అయిపోతాయి, అందు కుళ్ళిపోకుండా ఉంటాయి. పాయలు చిన్న పాయ అయినా సరే దాంట్లోనే ఉంటుందన్నమాట, నీట్గా ఉంచేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక గిన్నెనైతే స్టవ్ పైన పెట్టుకొని ఆన్ చేసుకొని కొంచెం వాటర్ని అయితే వేసుకోండి. దాంట్లో కొంచెం పసుపును కూడా వేసేయండి. ఇది ఇలాగా మరుగుతున్న టైంలో కొంచెం ఒక ఇంచు దాల్చిన చెక్క ముక్కని కూడా వేసేయండి. ఈ రోజులలో దాదాపు అందరి ఇళ్ళలో ఇలాగా శంకు పుష్పాలు ఉంటూనే ఉంటాయి, చెట్లు అందరు పెట్టుకుంటా ఉన్నారు కదా. సో వీటి ప్రయోజనాలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. రెగ్యులర్గా టీ తాగే అలవాటు ఉండేవాళ్ళు టీ మానేయాలనుకున్నా, లేకపోతే మనకి ఇమ్యూనిటీ పవర్ పెరగాలన్నా, హెల్త్ బెనిఫిట్స్ ఉండాలన్నా ఇలాంటి టీని తాగండి. మీకైతే చాలా రకాల ప్రయోజనాలు ఉంటాయి. నార్మల్గా తాగే టీలతో పోలిస్తే ఇది మనకి వంద రేట్లు ఎక్కువగా పనిచేస్తుంది అనమాట. సో ఇలాగా బాగా మరిగిన తర్వాత కలర్ చేంజ్ అవుతుంది అనమాట. ఫ్లవర్స్ అన్నీ పసుపు వేసాం కాబట్టి గ్రీన్ కనిపిస్తుంది, లేదంటే బ్లూ కలర్లో వచ్చేవి వాటర్ అన్నీ కూడా. సో ఇలాగ తాగడం వల్ల మనకైతే రోగనిరో రోగనిరోధక శక్తి పెరగడంతో పాటు మనకి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోతూ ఉంటాయి. ఇలా మీరు రెగ్యులర్గా తీసుకోవడానికి ఇష్టపడకపోయినా కనీసం వీక్లీ వన్స్ అయినా తాగడానికి ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. మామూలుగా అందరి ఇళ్ళలో కూడా అప్పుడో ఇప్పుడో తెచ్చిన ట్యాబ్లెట్స్ షీట్స్ ఉంటా ఉంటాయి కదా, కొన్ని ట్యాబ్లెట్స్ మిగిలిపోవడమో లేకపోతే కొన్ని కొన్ని అయితే అసలు వాడకుండా పక్కకు పడేయడం జరుగుతూ ఉంటుంది. అవి మళ్ళీ యూజ్ చేయడానికి అంత ఇష్టపడము, కొన్ని అయితే ఎక్స్పైర్ అయిపోతూ ఉంటాయి కూడా. అలాంటప్పుడు ఏంటంటే ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి చెట్లకి ఉన్నట్టుండి ఎండిపోవడము, వే మొత్తం చెట్టుకు చెట్టు చచ్చిపోవడం జరుగుతూ ఉంటుంది కదా, వేరు పురుగు కొట్టేసింది అంటాము. తులసి చెట్లు ఎక్కువగా చూస్తూ ఉంటాము ఇదైతే. సో అలాగా వేరు పురుగు కొట్టేసింది అనే ప్రాబ్లము, చెట్టు ఎండిపోతుంది అనుకున్నప్పుడు ఆ మట్టిలో ఇలాగా ఒక ట్యాబ్లెట్ని పెట్టి వాటర్ వేసేయండి, మీకైతే ఆ ప్రాబ్లం క్లియర్ అయిపోద్ది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా గిన్నెలోకి ఒక స్పూను గోధుమ పిండిని తీసుకున్నాను. దాంట్లోకి చిటికెడు పసుపుని వేసేసి కొంచెం పాలను వేస్తున్నాను అనమాట. సో ఈ మూడింటిని బాగా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది దేనికోసం అంటే అన్వాంటెడ్ హెయిర్ అనేది ఆడవాళ్ళలో కూడా ఎక్కువగా ఉంటా ఉంటుంది కొంతమందికి. అలాంటి వాళ్ళు ఏంటంటే వ్యాక్స్ థ్రెడ్డింగ్ చేయించుకుంటూ ఉంటారు. అవి చేయించడం వల్ల స్కిన్ అంతా కూడా హార్డ్గా అయిపోవడము, స్కిన్ పాడవడం జరుగుతూ ఉంటుంది. ఇంకా చిన్నపిల్లలు ఎక్కువగా ఉంది అనుకునే, ఆడపిల్లల్లో ఎక్కువ కనిపిస్తుంది అనుకునే వాళ్ళు ఏం చేయాలో తెలియక అర్థం కాకుండా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు వాళ్ళకి రెగ్యులర్గా ఇలాగా మంచిగా స్నానానికి ముందు ఇలా చేసేయండి. పిల్లలకైతే కనుక జస్ట్ ఊరికే వాళ్ళకి కొద్దిగా అప్లై చేసి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉండిచ్చేసి తర్వాత ఆపోజిట్ డైరెక్షన్లో ఇలా రుద్దినట్టని స్నానం చేపించేసేయండి. పెద్దవాళ్ళు అయితే కనుక కాసేపు అది డ్రై అయిపోయేదాకా ఉండిచ్చేసి పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత ఆపోజిట్ డైరెక్షన్లో ఇలా అనండి, అప్పుడు అది హెయిర్ అంతా కూడా ఊడొచ్చేస్తుంది అనమాట. గోధుమ పిండి అనేది చాలా టైట్గా పట్టుకుంటుంది కాబట్టి మనం ఇలా ఆపోజిట్ డైరెక్షన్లో అన్నప్పుడు ఆ హెయిర్ ఊడిపోతుంది అనమాట. ఇలాగ రెగ్యులర్గా ట్రై చేయడం వల్ల మనమైతే పర్మనెంట్గా హెయిర్ రిమూవ్ చేసుకోవచ్చు అనమాట. అంత ఈజీగా మళ్ళీ మళ్ళీ రాదు, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక గిన్నెనైతే పెట్టుకొని దీంట్లో కొంచెం వాటర్ని అయితే వేసేసుకోండి. దాని తర్వాత దీంట్లో నేను ఇక్కడ ఒకటిన్నర స్పూను అవిసె గింజలు అయితే వేసేసాను అనమాట. అవిసె గింజలు ఫ్లాక్స్ సీడ్స్ అంటారు కదా, సో ఇవి మార్కెట్లో మనకి చాలా ఈజీగా దొరుకుతాయి. వీటి వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇప్పుడు నేను హెయిర్కి ఫేస్కి ఎలా దీన్ని యూజ్ చేయాలో చెప్తాను. ఇలాగా కొంచెం సేపు మరిగించుకోవాలన్నమాట. అంటే మనం వేసిన గ్లాస్ వాటరు ముక్కాలు గ్లాస్ అంటే కొంచెం తక్కువ అయిపోయేలాగా మరిగించుకున్నామంటే కొంచెం బంకగా జిగురుగా వచ్చేస్తుంది అనమాట. ఇలాగా కొంచెం జిగట జిగటగా ఉంటా ఉంటుంది. ఈ నేనైతే ఇక్కడ బాగా మరిగించలేదు. బాగా మరిగించామంటే ఇంకా మొత్తం జెల్లీలాగా అయిపోతుంది. అంత జెల్లీలాగా అయిపోయేదానికన్నా ఇలాగా యూజ్ చేసుకుంటే చాలా బాగా యూజ్ అవుతుంది. కొద్దిగా జెల్లీలాగా ఫామ్ అయ్యే ముందే నేను ఆఫ్ చేశాను అనమాట. దీన్ని మనం స్ప్రే బాటిల్లో వేసుకొని కూడా యూజ్ చేసుకోవచ్చు. అందుకోసం నేను ఇలాగా పెంచాను. దాంట్లో కొంచెం కొబ్బరి నూనె యాడ్ చేసేసి మనము స్కాల్ప్కి అంతా పట్టేలాగా హెయిర్కి అంతా అప్లై చేసుకోవాలి, మొత్తం తడిచేలాగా. ఇలాగ మనం హెడ్ బాత్ చేసే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ ముందు దీన్ని మంచిగా స్ప్రే చేసేసుకొని బాగా ఆరనిచ్చి తర్వాత మనము వాష్ చేసుకున్నాము అని అంటే జుట్టు అయితే చాలా సిల్కీ అయిపోతుంది, చాలా స్ట్రాంగ్ అయిపోతుంది. దీనితోనే మనకి ఫేస్కి కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఫ్లాక్స్ సీడ్స్ వల్ల ఫేస్ అనేది ముడతలు లేకుండా పోవడము, ముడతలు పడింది కూడా మనకి టైట్ అవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. దీంట్లోకి కొంచెం పసుపుని తీసుకొని ఈ రెండింటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీనిని ఫేస్కి స్కిన్ పైన మొత్తం అప్లై చేసేసుకొని కొంచెం మసాజ్ చేసుకున్నట్టుగా చేసుకుంటే ముడతలు పడిన చర్మం కూడా కొద్ది రోజుల్లోనే మంచిగా షైనీగా అవుతుంది అనమాట. గ్లాస్ స్కిన్ టోన్ అంటారు కదా, సో ఆ టైప్లో వచ్చేస్తుంది. ఈ ఫ్లాక్స్ సీడ్స్ అనేది ఫేస్కి కానీ హెయిర్కి కానీ చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతాయి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి, రిజల్ట్స్ మీరే చూస్తారు. హెయిర్ అయితే చాలా సిల్కీగా అయిపోతుంది, ఫేస్ కూడా స్కిన్ అంతా కూడా షైనీ షైనీగా కనపడుతుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే వెల్లుల్లిపాయ పొట్టు అనమాట. మామూలుగా మనం వెల్లుల్లి ఒలుచుకున్నప్పుడు పొట్టును పడేస్తూ ఉంటాం కదా, సో ఆ పొట్టుతో మనకైతే ఈరోజు చాలా మంచి ఒక బ్యూటిఫుల్ టిప్ అయితే చూపిస్తాను చూడండి. ఇలాగా ఏదైనా పాతది కడాయి ఉంటుంది కదా, కడాయి కానీ ఏదైనా గిన్నె కానీ మీ ఇష్టము, అలా దాంట్లోకి తీసుకొని దానితో పాటు ఒక రెండు స్పూన్ల టీ పౌడర్ వేశాను. ఇప్పుడు ఇవి రెండింటిని బాగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా బాగా వేపుకోవాలన్నమాట. టీ పౌడర్ ఇది వెల్లుల్లి పొట్టు అంతా కూడా వేగేలాగా ఇలా రెండింటిని వేపుకున్న తర్వాత కొద్దిసేపు చల్లగా అయ్యాక మనము మిక్సీ జార్లోకి తీసుకొని దీన్ని మిక్సీ వేసేసుకోవాలి. ఇది వెల్లుల్లి పొట్టు ఏంటంటే అంత తొందరగా పౌడర్ లాగా అవ్వదన్నమాట, కొంచెం టైం తీసుకుంటుంది. మనం ఇది వేడిగా ఉన్నప్పుడు కాకుండా కొంచెం చల్లారిన తర్వాత వేసుకోవాలి. వాటితో పాటు నేను ఇక్కడ ఒక స్పూను కలోంజీ సీడ్స్ కూడా వేసాను. కలోంజీ సీడ్స్ కూడా మనకి మార్కెట్లో ఏ షాప్లో అయినా కూడా అవైలబుల్ ఉంటానే ఉంటా ఉన్నాయి కాబట్టి ఇవి కూడా జుట్టుకి చాలా బాగా హెల్ప్ అవుతాయి అన్నమాట. ఇలాగ వేసుకున్న ఈ మూడింటిని మనం ఫైన్గా మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం ఎక్కువసేపే తిప్పుకోవాలి ఉంటుంది వెల్లుల్లి పొట్టు అంతా కూడా ఇలాగ రావడానికి. ఇలాగ వచ్చిన దాన్ని అయితే నేను మళ్ళీ అదే కడాయిలోకి తీసుకుంటున్నాను. చూసారా, ఇలాగా ఇలా వేసుకున్న తర్వాత నేను ఇక్కడ కలిపేటివన్నీ కూడా మనకి ఆయుర్వేద షాప్స్లో కానీ మార్కెట్స్లో కానీ చాలా సింపుల్గా ఆన్లైన్లో కూడా దొరుకుతూ ఉన్నాయి. ఫస్ట్ వేసింది గోరింటాకు పౌడరు, తర్వాత ఉసిరి పౌడరు, అలాగే గుంట గెరగరాకు అంటారు కదా దాని పౌడర్ ఒక స్పూన్ వేసాను. గోరింటాకు ఒక రెండు స్పూన్లు ఉంటుంది, ఉసిరి గుంట గెరగర ఒక్కొక్క స్పూన్ వేసాను. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ దీన్ని అయితే మంచిగా కలుపుకోవాలన్నమాట. మరీ లూజ్గా ఉండొద్దు, మరీ టైట్గా లేకుండా కలుపుకోవాలి. ఇక్కడ మీరు నేను టీ పౌడర్ ముందు వేడి చేశాను కదా, అలా టీ పౌడర్ లేకుండా డికాషన్ చేసి డికాషన్ వాటర్ని కూడా దీంట్లో కలిపేసుకున్నా కూడా మీకు మంచి రిజల్ట్సే ఉంటాయి. సో వెల్లుల్లి పొట్టు ఒకటే అయితే ఫైన్గా మిక్సీ అవ్వదనేసి నేను ఇది టీ పౌడర్ కూడా వేసాను అనమాట. లేదంటే డికాషన్ ప్రిపేర్ చేసుకొని కూడా మీరు కలిపేసుకోవచ్చు. ఇది మనకి మంచిగా హెన్నా లాగా రెడీ అయిపోతుంది అనమాట. ఇలా బాగా మంచిగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఎంత ఫైన్గా కలుపుకుంటే మన హెయిర్కి అంత చక్కగా అప్లై చేసేసుకోవచ్చు. ఇలాగా రెడీ అయిపోయిన దాన్ని మీకు ఆగి వెయిట్ చేసి నైట్ అంతా పెట్టుకుని అట్లా ఏం అవసరం లేదు, కలుపుకున్న వెంటనే అప్లై చేసుకోవచ్చు. దీంట్లో గుంటగలగర పౌడర్ ఉంది కదా, మనకి వెంటనే రిజల్ట్స్ తెలుస్తాయన్నమాట. వైట్ హెయిర్తో బాధపడే వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేయండి. వీక్లీ వన్స్ పెట్టుకోండి. మీకు దగ్గర దగ్గరగా పెట్టుకోవడం వల్ల ఉండే వైట్ హెయిర్ అంతా కూడా గ్రే లాగా మారిపోతూ ఉంటుంది, కొంచెం కొంచెంగా టర్న్ అవుతుంది అనమాట. అలా అయినప్పుడు ఏంటంటే మీకు కంప్లీట్గా వైట్ హెయిర్ అనేది కనపడకుండా కవర్ అవుతుంది. ఇంకా ఎటువంటి కెమికల్స్ వాడకుండా, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా న్యాచురల్గా దీన్ని యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. కొంతమందికి కలర్ డైలు పడక జుట్టు అంతా ఊడిపోతూ ఉంటుంది, స్కిన్ అంతా పాడైతూ ఉంటుంది, తలనొప్పి వస్తూ ఉంటుంది, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు దీన్ని చక్కగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి షాప్స్లో చాలా ఈజీగా చాలా తక్కువ ఖర్చులో దొరుకుతాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక కడాయి కానీ లేదంటే ఏదైనా పాతది గిన్నె తీసుకోండి. మీరు రెగ్యులర్గా యూజ్ చేసుకునేవి కాకుండా, అంటే ఫుడ్ ఐటమ్స్కి ప్రిపేర్ చేసుకోవడానికి యూజ్ చేసుకునేది కాకుండా ఏదైనా పాతవి పక్కన పడేసినవి ఉంటాయి కదా, సో అలాంటి దాన్ని ఒక దాన్ని అయితే తీసుకోండి. నేనైతే ఇక్కడ ఒక మూడు నాఫ్తలిన్ బాల్ అని అయితే తీసుకున్నాను. కలరా ఉండలు అంటారు కదా, చాలామంది లాస్ట్ టైం ఏదో వీడియోస్ చేసినప్పుడు నాఫ్తలిన్ బాల్స్ అంటే ఏంటివి, ఎక్కడ దొరుకుతాయని అడిగారు. అందుకు కలరా ఉండలు అంటారు వీటిని. మామూలుగా షాప్స్లో, కిరాణం షాప్లో, జనరల్ స్టోర్స్లో దొరుకుతాయి, ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉంటాయి. సో నేనైతే ఒక మూడింటి తీసుకొని పౌడర్ లాగా చేసేసి మరుగుతున్న వాటర్లో వేశాను. ఆ తర్వాత ఒక రెండు కర్పూరం బిళ్ళల్ని కూడా పౌడర్ చేసి వేశాను అనమాట. ఇప్పుడు ఇవి మరుగుతూ ఉన్న టైంలో నేనైతే ఇక్కడ డిష్ వాషర్ లిక్విడ్ తీసుకున్నాను. విమ్ లిక్విడ్ ఉంటుంది కదా, సో దాన్ని అయితే ఒక స్పూన్ తీసుకొని వేశాను. మీరు కావాలంటే బట్టలు వేసే ఉంటుంది కదా, వాషింగ్ మిషన్ లిక్విడ్ ఉంటుంది కదా, సో అదైనా వేసుకోవచ్చు. ఇక్కడ మనకి లిక్విడ్ వేసిన తర్వాత తొందరగా పొంగులాగా వచ్చేస్తూ ఉంటుంది అనమాట డిష్ వాషర్ కాబట్టి. కాబట్టి దగ్గరుండి చూసుకోవాలి, కొంచెం పెద్ద గిన్నెనే పెట్టుకోవాలి ప్రిపేర్ చేసుకునే టైంలో. ఇలాగ బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇదంతా కూడా ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. మనం వేసిన నాఫ్తలిన్ బాల్స్, కర్పూరం అంతా కూడా వాటర్లో కరిగిపోయేదాకా ఉన్నిచ్చేసుకొని ఇది చల్లగా అయిన తర్వాత మనం ఏదైనా బాటిల్లోకి కానీ లేదంటే ఇలాగా స్ప్రే బాటిల్లో వేసుకోవాలన్నమాట. ఎక్కువగా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనకి ఎన్ని రోజులైనా యూజ్ చేసేసుకోవచ్చు. వన్ లీటర్ బాటిల్స్ అలా ఉంటాయి కదా, వాటర్ బాటిల్స్, అలాంటి వాటిలలో వేసి పెట్టుకున్నారంటే మీకు చాలా రోజులు యూజ్ చేసుకోవచ్చు ఒక్కసారి ప్రిపేర్ చేసుకున్నారనంటే. ఇలాగ నేనైతే స్ప్రే బాటిల్లోకి వేసాను అనమాట. మామూలుగా కాక్రోచ్లు ఎక్కువగా తిరుగుతున్నాయి, బొద్దింకల ప్రాబ్లం ఎక్కువగా ఉంది, చిన్న చిన్నగా ఉన్నాయి, అవి మనకి నైట్ అంతా బయట తిరుగుతూ ఉంటాయన్నమాట. అలాంటి ప్రాబ్లం ఎక్కువగా ఫేస్ చేసే వాళ్ళు ఏంటంటే ఈ స్ప్రేని ఇలాగా మనకి స్టవ్ ఉంటుంది కదా, స్టవ్ కింద అంతా కూడా కొట్టేసేయండి, కొట్టి వదిలేసేయండి. మార్నింగ్ లేచాక ఒకసారి తడి క్లాత్తో తుడుచుకొని తర్వాత మీరు వంట చేసుకోవచ్చు. ఇదేంటంటే మనకి దీని ఈ స్మెల్కి బొద్దింకలు అయితే అస్సలు రావన్నమాట. ఇంకా అంతేకాకుండా గ్యాస్ దగ్గర, ఇక్కడ సింక్ కింద ఉండే ప్లేసెస్లో, ఇలాంటి ప్లేసెస్లో అంతా కూడా స్ప్రే చేయొచ్చు. జస్ట్ మనం లైట్గా స్ప్రే చేస్తూ ఉంటాం కాబట్టి ఆ ప్లేస్లో తుడుచుకోవాల్సిన అవసరం లేదు. కౌంటర్ టాప్ పైన ఏంటంటే మనం ఫుడ్ చేసుకుంటాము, వంట చేసుకుంటాం కాబట్టి అక్కడ మార్నింగ్ లేచాక తుడిచేయండి. రోజు నైట్ ఇలా చేసుకున్నారంటే కంప్లీట్గా వన్ వీక్లోనే మీకు బొద్దింకలు అయితే చాలా వరకు కంట్రోల్ అయిపోయి ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సింక్లో, వాష్ బేసిన్లో, టాయిలెట్లో ఇలాంటి అన్ని చోట్లలో దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఫ్లోర్ తుడిచే వాటర్లో కూడా జస్ట్ ఒక చిన్న స్పూన్ వేసి మీరు ఫ్లోర్ తుడుచుకున్నారని అంటే నల్ల ఈగలు వచ్చే వాళ్ళు ఎక్కువగా ఉంటా ఉంటారు అనమాట. నల్ల ఈగలు ఇలాంటివి వాళ్తూ ఉంటాయి కదా, చీమల ప్రాబ్లం ఇలా ఇవన్నీ కూడా తగ్గిపోతాయి ఇవి దీనివల్ల. జస్ట్ ఒకటే ఒక స్పూన్ వేసుకోండి. ఇంకా మాకు ఇంట్లో చిన్న పిల్లలు, పాకే పిల్లలు ఉన్నారంటే స్కిప్ చేసేయండి, ఇల్లు తుడిచడం వరకు స్కిప్ చేసేయండి. ఇలాగా మంచిగా నీట్గా ఉందంటే మనకి స్మెల్కి స్మెల్ వస్తుంది, ఇలా చిన్న చిన్న అవన్నీ కూడా రాకుండా ఉంటాయన్నమాట.
స్టవ్ దగ్గర మాత్రం ఖచ్చితంగా ఇలాగ ఒకసారి ట్రై చేయండి, మంచి రిజల్ట్స్ ఉంటాయి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. చూసారా ఎంత నీట్గా కనపడుతుందో, బండ కూడా క్లీన్ అవడంతో పాటు మంచి స్మెల్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనమైతే మామూలుగా రెగ్యులర్గా గిన్నెలు తోముకుంటూ ఉంటాము, ప్లేట్లు కానీ ఇలాగ అంచు ఉండే గిన్నెలు ఏవైనా సరే మనం వాష్ చేస్తాం. కానీ వాష్ చేసినప్పుడు ఒక్కొక్కసారి గిన్నెలు తోమే పీచు లాంటిది ఇరుక్కుంటూ ఉంటుంది, స్టీల్ పీసు దాంట్లో ఒక్కోసారి రాదనమాట తగులుకొని. మనము చూసి చూడకుండా కడిగేస్తే జిడ్డు పోయిందా లేదా చూస్తాం, కానీ ఈ అంచులు ఇదంతా బాగా నీట్గా వచ్చిందా లేదా అని డైలీ వేర్ డైలీ వాష్ చేసే టైంలో చూడం కదా, అప్పుడప్పుడు ఇలా చేసుకోండి. ఇలాంటివి ఒక ట్యాబ్లెట్ కవర్ ఉంటుంది కదా, ఇదేంటంటే చాలా షార్ప్గా ఉంటాయి దీని ఎడ్జెస్. అందువలన ఇలాగా బాగా మనం గిన్నెలు కడిగే టైంలో కాస్త ఖాళీ ఉంటే కనుక ఇలాంటివి ఎడ్జెస్లు ఇలా ఉండేవి మొత్తం ఇరుక్కున్నదంతా కూడా వచ్చేస్తుంది అనమాట. కొన్ని ఎక్కువ రోజులు వాడిన గిన్నెలు అయితే కనుక కొంచెం ఆ వాటరే లైట్గా ఉండిపోయి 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 ఇలాగ అవుతుంది అనమాట, సాల్ట్ లాగా వచ్చేస్తుంది. సో మనము ఇలాగ ట్యాబ్లెట్ కవర్తో ఒకసారి ఇలా రఫ్ చేసినట్టుగా దాంట్లో పెట్టి అన్నామంటే మొత్తం కూడా వచ్చేస్తుంది అనమాట. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, ప్లేట్ మామూలుగా చూడడానికి అంత నీట్గానే ఉన్నట్టు కనిపించింది, కానీ నేను తీస్తుంటే చూడండి ఎలా వస్తుందో. కాబట్టి మన దగ్గర ఇలాగ పాతవి అయిపోయిన ట్యాబ్లెట్ కవర్లు ఉంటే చాలా నీట్గా గిన్నెలను అయితే క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. కొత్త వాటిలో స్టీల్ ఐటమ్ ఏంటంటే మనం ఎంత బాగా క్లీన్ చేసుకుంటే అన్ని రోజులు మనకి కొత్త వాటిలాగానే కనిపిస్తూ ఉంటాయి. ప్లాస్టిక్ డబ్బాలంటే కొంచెం డల్ అయిపోతాయి, కానీ స్టీల్ ఐటము ఎన్ని సంవత్సరాలు అయినా కూడా అవి కొత్తగానే ఉంటాయి. కాబట్టి ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వడం వల్ల మనము ఇలాంటివి ఎక్కువ రోజులు మంచిగా పెట్టుకోవచ్చు అనమాట. ఇవే కాకుండా మనము టీ కాంచేవిగా లేదంటే పాలు మరగపెట్టుకునేవి ఇంకా ఎక్కువ వస్తూ ఉంటాయి. టీ కాగబెట్టే గిన్నెలు అయితే కొద్ది రోజులకి నల్లగా అయిపోతూ ఉంటాయి కదా. సో ఇలాంటివి ఏవైనా ఉన్నాయి, హ్యాండిల్స్ ఉన్నాయని అంటే వాటంతా కూడా పట్టుకొని ఉంటుంది. ఆయిల్ జిడ్డు, కడాయిలు, మనం ఏవైనా డీప్ ఫ్రైలు చేసే వాటికి ఒక హ్యాండిల్స్ దగ్గర అంతా కూడా పట్టుకొని ఉంటా ఉంటుంది. అది మనము గిన్నెలతో పీచుతో ఎంత రుద్దినా కూడా అంత ఈజీగా అయితే రాదనమాట. కాబట్టి అలా అప్పుడప్పుడు ఇలాగ క్లీన్ చేసుకున్నామనంటే మనము అవి చూడడానికి నీట్గా ఉంటాయి, మురికి డస్ట్ అంతా కూడా పోతాయన్నమాట. ఇక్కడ నేను దీంట్లో నుంచి తీసి చూపిస్తాను చూడండి ఎంత వస్తుందో హ్యాండిల్ దగ్గర అనమాట. మామూలుగా క్లీన్ చేసుకుంటాం కానీ ఇంత డీప్ క్లీన్ అయితే రోజు రోజు చేయం కదా, కాబట్టి అప్పుడప్పుడైనా ఇలాగ చేసుకుంటా ఉండండి మీకు టైం దొరికినప్పుడు. ఫ్రెండ్స్, మరి వీడియో చూశారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇందులో మీకు ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కొంతమందికి ఆడియో ట్రాక్ అనేది ఇంగ్లీష్లో వస్తూ ఉంటుంది. అప్పుడు మీరు ఏంటంటే ఈ వాయిస్ మీరు తెలుగులో వినడానికి పైన ఉండే త్రీ డాట్స్ని టచ్ చేశారంటే దాంట్లో ఆడియో ట్రాక్ అని ఉంటుంది, దాన్ని తెలుగులోకి మార్చుకోండి. అప్పుడు మీకు నేను మాట్లాడే మాటలు తెలుగులోనే వస్తాయి. కొంతమందికి ఇంగ్లీష్లో వస్తున్నాయని కామెంట్ పెడతా ఉన్నారు కాబట్టి అందుకోసం చెప్తా ఉన్నాను. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండే వాళ్ళైతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ అవుతున్న ఈ వీడియోస్ అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఓకే అండి, thank you for watching.